Hello everyone, welcome to my channel. Gangadharam సావిత్రులు అన్యోన్య దంపతులు. పెద్దల ద్వారా వచ్చిన ఆస్తిపాస్తులతో పాటు తాము కష్టపడి సంపాదించింది కూడా బాగానే ఉంది. వీళ్ళకి పూర్వి ఒక్కతే కూతురు, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, మంచిగా చదివించారు. గంగాధరానికి మాత్రం కూతురు జాబ్ చేయాలని లేదు. ఎందుకంటే పెళ్ళయ్యాక అటు జాబు ఇటు ఇంటి పనులతో కూతురు ఎక్కడ కష్టపడిపోతుందో అని జాబ్ వచ్చినప్పటికీ పంపించలేదు. ఇంకా పెళ్లి చేయాలని నిర్ణయించుకొని సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. ఒక మంచి సంబంధం దొరికింది. అబ్బాయి పేరు సాగర్, ఒక్కడే కొడుకు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు, సిటీలో ఉంటారు. ఆస్తిపాస్తులు కూడా బాగానే ఉన్నాయి. ఇంకా అబ్బాయి వాళ్ళు అమ్మాయిని చూసుకోవటానికి వచ్చారు. ఇంకా మన సాంప్రదాయం ప్రకారం వాళ్ళు లడ్డూలు, జంతికలు, జిలేబీలు ఇవన్నీ పెట్టారు. ఇంకా అబ్బాయి సైడ్ వాళ్ళకి అమ్మాయి నచ్చింది, అమ్మాయి వాళ్ళకి అబ్బాయి కూడా నచ్చాడు. అందరూ ఓకే అను ఓకే అనుకున్నాక ఇంకా అందరు స్వీట్లు తింటున్నారు. కానీ అబ్బాయి మాత్రం ఒక్కటి కూడా టచ్ చేయలేదు. ఇంకా అమ్మాయి వాళ్ళు గతికితే అతకదంటారు కదా, అందుకేనేమో తినటం లేదు అనుకున్నారు. అందరూ వెళ్ళిపోయారు. తర్వాత పెళ్ళి జరిగిపోయింది. పెళ్ళి తర్వాత తంతులన్నీ అయిపోయాక ఇంకా అసలు కథ అప్పుడు మొదలైంది. కొత్తగా మ్యారేజ్ అయింది కదా, ఇంకా ఆ అమ్మాయి వాళ్ళ భర్త ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒక హగ్ లాంటిది ఎక్స్పెక్ట్ చేస్తుంది. అయితే పూర్వి వంటగదిలో ఉంటుంది. ఇంకా వంటగదిలో ఉంటే మామూలే కదా, ఒళ్ళంతా చెమట పట్టినట్టు మొహం అంతా చెమట చెమట అయిపోతుంది. ఇంకా తన భర్త పిలిచాడు, పూర్వి నేను ఆఫీస్కి వెళ్ళొస్తా అని. ఇంకా ఆమె వెంటనే చాలా ఎక్స్పెక్టేషన్స్తో బయటకు ఉరుక్కుంటూ వెళ్తుంది. ఇంకా ఆమె చెమట పట్టిన ఫేస్తో పని చేస్తూ ఉండటం వల్ల ఆయన ఏమీ ఆమె ఎక్స్పెక్ట్ చేసింది హగ్గు లాంటిది ఏమీ ఇవ్వడు. ఇంకా సాయంత్రం వచ్చేసరికి రెడీగా ఉండు, మూవీకి వెళ్దామని చెప్తాడు. అయితే భర్త నుండి ఎక్స్పెక్ట్ చేసింది ఏది జరగనందుకు తను తను కొంచెం అప్సెట్గా ఉన్న మూవీ అనేసరికి నవ్వుతూ హుషారుగా అలాగే అండి అని చెప్పి పనులన్నీ చకచకా కంప్లీట్ చేసింది. సాయంత్రం సాగర్ వచ్చాక ఆమె రెడీ అయి ఉంటుంది. సినిమాకు వెళ్తారు. మూవీ మధ్యలో పూర్వి పాప్కార్న్ అడుగుతుంది. ఇంకా వెళ్ళి తీసుకొని వస్తాడు. ఒకటే పాప్కార్న్ తీసుకొస్తాడు. ఇంకా పూర్వి తాను తినుకుంటూ అలా సాగర్ నోట్లో పెట్టడానికి చెయ్యి ఇలా నోటి దగ్గరికి తీసుకెళ్తుంది. సాగర్ ఏదో కొంప మునిగిపోతుంది అన్నట్లు నో అంటాడు ఒక్కసారిగా.
అలా అరిచేసరికి పూర్వి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇంకా పక్కన వాళ్ళు కూడా ఏమైందా అన్నట్లు చూస్తారు. ఇంకా పూర్వికి ఏం అర్థం కాక ఈయన ఇలా ప్రవర్తిస్తున్నాడేంటి అనుకుంటుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక ఆ రోజు గడిచిపోతుంది. నెక్స్ట్ డే మధ్యాహ్నం పూర్వి వాళ్ళ అమ్మకి కాల్ చేసి తను ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని తన బాధ అంతా వెళ్ళగక్కింది. ఇంకా వాళ్ళ అమ్మగారు, ఇంతదానికి అలా బాధపడుతున్నావెందుకు, అల్లుడు గారు బహుశా బయట ఫుడ్ ఇష్టపడరేమో, దానికి సంతోషించాలి, కానీ నువ్వు తినలేదని బాధపడుతున్నావేంటమ్మా, ఇలాంటి చిన్న చిన్న విషయాలకు బాధపడకూడదు అంటుంది. ఇంకా సాయంత్రం సాగర్ ఆఫీస్ నుంచి వచ్చాడు. కార్ సౌండ్ వినిపించింది, కానీ ఎంతకు ఇంట్లోకి రావటం లేదు. పూర్వి వెళ్ళి బయట చూసి అవాక్కైంది. ఎందుకంటే సాగర్ అక్కడ చెప్పులన్నీ క్యూలో పెడుతున్నాడు. పూర్వి, అయ్యో అయ్యో నేను పెడతానులేండి, మీరెందుకు పెడుతున్నారు అంటే, చెప్పులు అలా క్యూలో ఉంటే నీట్గా ఉన్నాయి కదా పర్ఫెక్ట్గా అనుకుంటూ ఇంట్లోకి వెళ్తుంటే పూర్వి కూడా సాగర్ వెనకాలే తలగోక్కుంటూ వెళ్ళింది. సాగర్ని డ్రెస్ చేంజ్ చేసుకోమని రమ్మంటుంది. కాఫీ తెస్తానని చెప్తుంది. ఇంకా సాగర్ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి ఇంకా తను కాఫీ తెచ్చేలోపు ఒక నాలుగు సార్లు చేతులు కడుక్కొని వస్తాడు. పూర్వి అంతా గమనిస్తూనే ఉంటుంది. ఇంకా పూర్వి కాఫీ తీసుకొని వస్తుంది. పూర్వి ఇస్తున్న కప్పుని కాదని చెప్పేసి పూర్వి అది నా నాది బ్లూ కలర్. ఇంకా ఆ రోజు గడిచిపోతుంది. ఇంకా పూర్వికి మాత్రం ఒకటే తలనొప్పి, సాగర్ గురించి ఆయన వింత చేష్టల గురించి ఆలోచించుకుంటూ. ఇంకా నెక్స్ట్ డే పూర్వి తనను సాయంత్రం పూట బయటకు తీసుకెళ్తుంది. కావాలని వద్దన్న వినకుండా ఐస్ క్రీమ్ తినిపిస్తుంది. సాగర్కి చలి జ్వరం పట్టుకుంటాయి. ఇంకా జ్వరం తగ్గిన తర్వాత పూర్వి అడుగుతుంది, సాగర్ నీకు ఓసిడి ప్రాబ్లం ఉందా అని అడుగుతుంది. ఇంకా సాగర్ ఏమో, అమ్మయ్యా ఇప్పటికైనా నీకు తెలిసింది, ఇప్పటి నుంచి ప్రశాంతంగా ఉండొచ్చు, రోజు నీకు తెలిస్తే ఏమవుతుందో అని చస్తూ బ్రతుకుతున్నాను, ఇప్పుడు ఎంత తేలికగా ఉందో అంటాడు. అప్పుడు పూర్వి, ఈ నిజం ముందే ఎందుకు చెప్పలేదు నాకు, అందుకే నా పెళ్ళిలో జీలకర్ర బెల్లం పెడుతున్నప్పుడు మొహం అదోలా పెట్టారు, ఇంకా పెళ్లి చూపులప్పుడు ఒక్క స్వీట్ కూడా నోట్లో పెట్టుకోలేదు, అమ్మో ఎంత మోసం అని ఏడుస్తుంది. సాగర్, ఏమైందని ఏడుస్తున్నావు పూర్వి, నాకు ఓసిడి ప్రాబ్లమే కదా ఉంది, నాకేదో పెద్ద రోగం ఉన్నట్లు దాన్ని దాచి మేమేదో పెళ్లి చేసుకొని నిన్ను మోసం చేసినట్టు ఇట్లా ఏడుస్తున్నావు ఎందుకు అని అంటాడు. పూర్వి ఏమనకుండా ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. కానీ రోజు రోజుకి పూర్వికి సాగర్ చేష్టలు చాలా విసుగు తెప్పిస్తూ ఉంటాయి. బయట రెస్టారెంట్కి వెళ్దామంటే ఫుడ్ పడదంటాడు, షాపింగ్కి వెళ్దామంటే చాలా పొల్యూషన్ ఉంటుంది అంటాడు. ఇంకా కనీసం టెంపుల్కైనా వెళ్దామంటే అక్కడ రష్ ఉందంటాడు. ఈయనతో ఎలా వేగేది అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి బోరున ఏడుస్తుంది. అమ్మ అందరూ కలిసి నా బ్రతుకు నరకం చేశారే అని అంటే వాళ్ళ అమ్మ ఏమైందమ్మా అని కంగారు పడుతుంది. నాకు వచ్చిన కష్టం పగవాడికి కూడా రావద్దమ్మా అంటే ఇంకా సావిత్రి ఏమైందమ్మా, మీ అత్తగారు ఏమన్నా అన్నారా, అల్లుగారు ఏమైనా కోపడ్డారా, వంట గురించా అని, అల్లుడు గారికి ఏమైనా చెడు అలవాట్లు ఉన్నాయా, అదా ఇదా అని ఆమె కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. పూర్వి మాత్రం అవేం కాదమ్మా అంతకన్నా ఎక్కువ అని అంటుంది. ఇంకా సావిత్రి చాలా కంగారు పడి మరి ఏం జరిగిందమ్మా అని అంటుంది. అమ్మ ఆయన గారికి ఓసిడి ఉందే. ఓసిడి నా అదేంటి? అదే అమ్మా, ఏదైనా అతిగా క్లీన్ చేయాలి, అన్నీ కరెక్ట్గా ఉండాలి, చెప్పులతో సహా క్యూలో ఉండాలి. అది మంచిదే కదమ్మా, అంతా పర్ఫెక్ట్గా ఉండాలనుకుంటున్నాడు, దానికి ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అంది సావిత్రి. నీకు నా బాధ ఏం అర్థమవుతుందమ్మా, పర్ఫెక్ట్గా ఉండటం అంటే మామూలు పర్ఫెక్ట్ కాదమ్మా. ఆయన గారి ఓసిడి నా చావుకొచ్చింది, నా వల్ల కావట్లేదమ్మా ఈ చాకిరీ. ఆయన గారు వచ్చేసరికి పనామె ఊడ్చి వెళ్ళినా మళ్ళీ పదిసార్లు ఇల్లు ఊడవాలి, ఎక్కడ కొంచెం డస్ట్ కనిపించకూడదు, బెడ్రూమ్లో బెడ్ పదిసార్లు దులపాలి. ఆఫీస్కి వెళ్ళే ముందు ప్రేమతో ఒక హగ్గిస్తాడనుకుంటే చెమట పట్టేసింది అంటాడు. పనిచేస్తే ఎలా అమ్మా ఫ్రెష్గా ఉండేది, వంట పని చేసేటప్పుడు చెమట రాదా అమ్మా, మనిషి అన్నాక దీనితో అయిపోయిందా, బయటికి వెళ్దామంటే పొల్యూషన్ అంటాడు, అలా టెంపుల్కి వెళ్దామంటే క్రౌడ్ క్రౌడ్ ఉంటుంది అంటాడు. ఇంకా నా బ్రతుక్కి షాపింగ్ అస్సలే లేదు. నాకేమో బయట ఫుడ్ టేస్ట్ చేయాలని, ఆయన గారితో కలిసి ట్రావెలింగ్ చేయాలని ఇష్టం. ఇంకా ఆయన గారు ఇవే కాకుండా బయట ఫుడ్లో కెమికల్స్ వేస్తారు, అవేస్తారు, ఇవేస్తారు, చేతులు సరిగా కడగరు, అలా లేనిపోనివి అన్నీ చెప్పి నా చేత కూడా అమ్మో తినకూడదు తినకూడదు బయట అనేలా చేశాడు. ఇవన్నీ పక్కన పెడితే కూరగాయలను వంట సోడా వేసి కడగమంటాడు. సరేలే అని కడిగితే చివరికి బియ్యం కూడా వంట సోడాతో కడగమంటాడమ్మా. రేపొద్దున పిల్లలు పుట్టాక వాడు సుసుకెళ్ళినా దేనికెళ్ళినా వెళ్ళినప్పుడల్లా స్నానం చేయించమంటాడేమో, భయంగా ఉందమ్మా. ఆయన గారు ఇంట్లోకి వస్తే నాకు ఊపిరి ఆడటం లేదు, దేని మీద డస్ట్ ఉందంటాడో దేన్ని తుడవమంటాడో అని రెడీగా చేతిలో ఒక గుడ్డ పట్టుకొని తిరుగుతున్నా. తుడవటం అంటే గుర్తుకు వచ్చింది, చివరికి గ్యాస్ సిలిండర్ కూడా వాటర్ పెట్టి తుడవమంటున్నాడమ్మా. అయ్యో అమ్మా, నువ్వు చెప్తుంటే నాకు చాలా భయంగా ఉందమ్మా అని సావిత్రి అంటుంది. ఒకసారి మీ అత్తగారితో చెప్పి చూడకపోయావా, ఆమెతో చెప్పించు అని చెప్తుంది. హా అక్కడికే వస్తున్నా అమ్మా, ఆవిడ గారు ఏమైనా తక్కువ అనుకుంటున్నావా, ఆమె నేను గడప తూడ్చి ముగ్గు వేసి వస్తే నేను ఉన్నానా లేనా అని నేను చూస్తే ఏమనుకుంటానో అని అటు ఇటు చూస్తూ వెళ్ళి మళ్ళీ తుడిచిన గడపనే తుడుస్తుందమ్మా. నేను అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఇంకా కిచెన్ గట్టు కూడా తుడిచాక మళ్ళీ వెళ్ళి తుడుస్తుంది. అప్పుడే అనుకున్నా ఇంట్లో ఏదో తేడా కొడుతుంది అని చెప్పేసి. ఇంకా ఎవరికి చెప్పుకోనమ్మా ఈ నరకాన్ని అని అంటుంది.
అయ్యో తల్లి, ఈ కష్టం పగవాళ్ళకి కూడా రాకూడదమ్మా, నువ్వే సర్దుకుపోవాలి. ఎలాగైనా మీ అత్తగారిని మీ ఆయనని నువ్వే మార్చుకోవాలి. సరే అమ్మా పెట్టేస్తున్నా అని తన తల్లి సావిత్రి ఫోన్ పెట్టేసింది. సర్దుకోక చస్తానా, సర్దుకుంటా. అమ్మో ఇప్పుడు వచ్చి ఏం తుడవమంటాడో ఏం కడగమంటాడో. మీలో ఎవరన్నా ఈ స్టోరీతో రిలేట్ అయ్యారా కమెంట్లో చెప్పండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.